రాయపర్తి, నా పేరు అనిత, కసరవేన అనిత. మాకు ఇబ్బందిగా ఉన్నది బాగా. పొద్దున 6 గంటలకు వచ్చాము మేము. పొద్దున 6 గంటలకు ఈ ప్రభుత్వం వచ్చిన కాంచి మాకు మందు బస్తాలు దొరుకుతాను లేవు అసలే. ఇప్పటికి రెండు మూడు డోసులు తప్పిపోయినాయి. ఈ డోసు వేయడానికి పొలం కూడా మంచిగా లేదు, అంత ఇబ్బందిగా ఉన్నది. అది ఎట్లా బతకగలగాలి మేము అసలు? ఇదేంది పరిస్థితి? చిన్న చిన్న పిల్లలు, ఇదంతా కథ ఉన్నది, మాకు మంచిగా అనిపిస్తాను లేదు ఇది. అసలు బాధ ఉన్నది మాకు. ఎట్లా ఏం చేయ మేము? ఏం కష్టం చేయాలి? ఉన్న పంట నష్టం అయిపోతుంది.
మాది సన్నూరు. మేము బస్తాలకు 6 గంటలకు వచ్చినాం. దొరుకుతలేవు. మాకు 10 ఎకరాలు ఉన్నది, బస్తాలు సరిపోతలేవు. వరి ఎర్రబడిపోతుంది మొత్తం. అసలు పెట్టుబడి వెళ్తలేదు, బస్తాలు టైంకు దొరుకుతలేవు. మరి ప్రైవేట్ ఇస్తే మేము వేసుకుంటాం కదా డబ్బులు పెట్టి, కానీ అట్లా దొరుకుతలేవు. మరి పని వదులుకొని వచ్చినాం, ఇవాళ పని పోయింది మాకు. మరి ఎట్లా ఎందుకు ఇత్తలేరు ఇట్లా? అప్పుడు మంచిగా ఉన్నది, ఇప్పుడు ఇత్తలేడు అసలే. కష్టమవుతుంది ఇక్కడికి వచ్చి.